ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు ఈ నేపథ్యంలో ఏ వన్ గా రాజ్ కసిరెడ్డి గారు అయితే అరెస్ట్ అయ్యారు సో ఇప్పుడు చూసుకుంటే గనక రాజ్ కసిరెడ్డి ఆస్తులను జప్తు చేయాలంటూ కూడా ఏపీ ప్రభుత్వం కీలక ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు షణ్ముఖ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు నమస్తే షణ్ముఖ్ గారు నమస్కారం షణ్ముఖ్ గారు ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ ఎలాంటి ప్రకంపనలు సృష్టించినా మనందరికీ తెలిసిందే అలాంటిది ఇప్పుడు కనీసం పదమూడు మంది వరకైతే అరెస్ట్ అయినట్టు తెలుస్తుంది సో ఏ వన్ గా రాజ్ కసిరెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యారు సో ఇప్పుడు చూసుకుంటే గనక రాజ్ కసిరెడ్డి కస్టడీకి సంబంధించిన ఆస్తులని జప్తు చేయాలంటూ ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది ఏమంటారు చంద్రబాబు కూటమి ప్రభుత్వము అంటే నథింగ్ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ప్రజలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది ఏమి హామీ ఇవ్వడం జరిగిందంటే ఈరోజు వీళ్ళు దేశంలో కనువిని ఎరుగని విధంగా ఒక ఆర్గనైజ్డ్ మద్యం స్కామ్ చేశారు దీనివల్ల కొన్ని వేల మంది ప్రాణాలు పోయాయి కొన్ని లక్షల మంది అవయవాలు దెబ్బతిన్నాయని చెప్పేసి ఏకంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నటువంటి ఎంపీ అయినటువంటి రఘురామకృష్ణం రాజు గారు కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ తెప్పించి ఏకంగా ఆయన కూడా సమర్పించడం జరిగింది ఈ రోజు అఫ్ కోర్స్ తెలుగుదేశం పార్టీ ఉండి నియోజకవర్గ శాసనసభ్యుడు మరి ఈ హామీ ఇచ్చిన తర్వాత తద్వారానే ఓటమి ప్రభుత్వం అధికారం రావడం జరిగింది వచ్చిన తర్వాత ఏ మరపాటు తనం లేకోకుండా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో మద్యం స్కామ్ పైన అంటే స్కామ్ పైన సిట్ ఏర్పాటు చేయడం జరిగింది దాని తర్వాత సంవత్సర కాల వ్యవధిలోనే చాలా గతన అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి సిబిఐఈడి కేసులు గత పన్నెండేళ్ల నుంచి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కూడా తేల్చలేనంత అంటే అంత ఫాస్ట్ గా సిట్ ఎలా చేయగలుగుతా ఉంది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కేసు సిబిఐ ఎటు తెల్చలేకపోతా ఉంది ఈడి తెల్చలేకపోతా ఉంది ఒక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒక ఆస్తిని అంటే ఆ కేసు పడిన తర్వాత ఈడీ కోర్టుకు వెళ్ళిన తర్వాత మూడేళ్ల లోపల ఆ కేసు క్లియర్ కావాలి అది ఆస్తు చెప్తా లేకపోతే ఆ కేసు క్లియర్ కావాలి జగన్మోహన్ రెడ్డి గారి వరకు మటుకు ప్రపంచంలో ఇది ఒక పదవు వింతగా మనం చెప్పొచ్చు కానీ ఎక్కడ జుతుగా లేదు విచారణ జరుగుతూనే ఉంది ఏదో చెప్తానే ఉన్నారు ప్రజలు నమ్ముతానే ఉన్నారు చివరకు న్యాయస్థానాలంటే సిబిఐ కోర్టు మీద సిబిఐ మీదే నమ్మకం కోల్పోయే స్థాయికి ప్రజలు వచ్చారనేది జగద్దితం ఇంకొక షణముగ్గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కీలకమైన ఆప్తులు ఎవరైతే ఉన్నారో రాజకీ రెడ్డి గారు కానివ్వండి అయ్యారు అన్నట్టు ఎందుకు జగన్మోహన్ రెడ్డి కేసులోనే ఒకటి ఇంకా విచారణ ఇంకా కొనసాగుతుందని చెప్తారు ఇది లోగుట్టు పెరుమాల అండి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రెండు జాతీయ పార్టీలు కూడా ఏమీ చేయలేను కాంగ్రెస్ పార్టీ ఆయన అధికారంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి అవినీతి మీద ఆయన పదహారు నెలలు జైలు పెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఈ రోజు నాట్ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులను సైతం కూడా టూ జీ స్పెక్ట్రం కుంభకోణంలో గాని చాలా వివిధ కుంభకోణాల్లో లు ప్రసాద్ యాదవ్ గారు ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది అంటే చాలా మందిని కాంగ్రెస్ పార్టీ జైల్లో పెట్టిచ్చిందండి ఈ రోజు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు బయట పెడుతున్నారు అనేది ఇది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న ఇకపోతే రాజ్ కాసిరెడ్డి మద్యం స్కామ్ విజయసాయి రెడ్డి గారు చెప్పినట్లుగానే కర్త కర్మ క్రియ మొత్తం అంతా రాజ కసిరెడ్డి దీంట్లో మద్యం స్కామ్ లో అని చెప్పేసి ఆయన మొదటి నుంచి అదే మాట మీద నిలబడతా ఉన్నారు మరి రాజ్ కసిరెడ్డి గారు ఈ రోజు ఏ వన్ గా ఉన్నారు మద్యం స్కామ్ లో దాని తర్వాత మొత్తం అంతా చూసుకుంటే రాజ కసిరెడ్డి ధనుంజయ్ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీదున్ రెడ్డి ఇట్లా పేర్లు చెప్పుకుంటా పోతే గోవిందప్ప బాలాజీ అన్ని అంతా ఎవరంటే వీళ్ళంతా ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రధాన కనపడినటువంటి కోటరీ ఈ రోజు ఒక గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కనపడే కోటరీ ఒక ఉంటుంది కనపడని క్వార్టరీ ఒక క్రిమిలేయర్ ఒకటి ఉంటుంది ఇంకోటి ఇంటెలిజెన్స్ క్వార్టర్ ఒకటి ఉంటుంది మూడు క్వార్టరీలు ఉంటాయి ఈ క్వార్టరీలో కనపడని కోటరీ ఈ రాజకసిరెడ్డి కసిరెడ్డి వీళ్ళంతా ప్రభుత్వం లే చొరబడి సలహాదారులుగాను రూపంలోను చొరబడి అధికారులను మేనిపులేట్ చేసి తద్వారా మద్యం స్కామ్ చేసి ఆర్గనైజ్డ్ గా చేసి ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ని తీసేసి ఓఎఫ్ఎస్ మాన్యువల్ విధానాన్ని తెచ్చి రోజు మూడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ముడుపులు అందాయి అని చెప్పేసి ఏది ఇప్పటి వరకు తేలిన ఇది ఇకపోతే పోను పోను తవ్వే కొద్ది ఎంత అనేది చంద్రబాబు నాయుడు గారు కూడా మన ఒక నాకు ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది అంటే ఇప్పుడు నూట ఇరవై కోట్ల మీద ఆస్తులు జప్తు చేయడం కోసము ఏదైతే సిట్లు ఉందో కోర్టు యొక్క అనుమతి తీసుకుంటే ఇప్పటి వరకు తొంభై కోట్ల రూపాయల వరకు ఆస్తులు జప్తు చేయడం జరిగింది ఇప్పుడు తదుపరి జప్తు కోసము మరల సిట్లు వేస్తే కోర్టు కోర్టు పర్మిషన్ ఇవ్వడం జరిగింది అంటే పదమూడు కోట్ల రూపాయల ఆస్తులు సీజ్ ఏ రకంగా చేశారండి అంటే ఈ రోజు ఒక పానీపూరి బండి దగ్గరికి వెళ్ళినా లేకపోతే ఒక చాట్ మసాలా బండి దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే ఫోన్ పే ఉన్నటువంటి పరిస్థితి అలాంటిది ఒక రాష్ట్రం మొత్తం మీద మద్యం ఇంత వ్యాపారం జరుగుతా ఉంటే ఎక్కడ ఒకవైపు ఏమో నరేంద్ర మోడీ గారు డిజిటల్ ఇండియా డిజిటల్ ఇండియా అని చెప్పి చెప్తా ఉన్నారు వీళ్ళేమో డిజిటల్ లెస్ ఏపీగా మార్చి మద్యాన్ని ఆదాయంగా మలుచుకొని మద్యపాన నిషేధం అని చెప్పేసి ప్రజలకంతా ఒక కవర్ ఒక లేయర్ చూపించి ఫ్రంట్ జరిగింది చూపించింది ఇంకొకటి ముగ్గురు అంటే డిజిటల్ పేమెంట్ అన్నది నార్మల్ గా ప్రతి దగ్గర కామన్ అనే అలాంటిది డిజిటల్ లెస్ ఇన్ని రోజులు ఇన్ని కొనసాగించింది ఎందుకు అది కేంద్రం వరకు వెళ్ళలేదంటారా వాళ్ళు ఎలాంటి నియంత్రణ చేయలేదంటారా అప్పట్లో సి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వ పెద్దల యొక్క ఆశీర్వాదం లేకోకుండా ఇన్నాళ్ళు కోట్లు మెట్లు ఉన్నారు అంటేనే అయిన వారి ఆశీర్వాదం ఉందని చెప్పేసి ఖచ్చితంగా చెప్పవచ్చు ఇది ఈ రోజు నేను లేదు అని చెప్తేనే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు ప్రజలకు నరేంద్ర మోడీ గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయనేది ఈ రోజు లేవు అని నేను కోర్టులో జడ్జి గారు ఇట్లా కొట్టినట్లు చెప్పినా ఆర్డర్ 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 అని చెప్పినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు ఈ రోజు లేరు ముప్పై ఆరు కేసులు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళొచ్చి ముఖ్యమంత్రి అయి కూర్చోబెట్టినటువంటి ప్రజలు ఈ రోజు తెలుసుకున్నటువంటి వాస్తవాల ప్రకారము ని అంటే నిశ్చేష్ఠులైపోతున్నారంటే ఈ రోజు ఎట్లా సాధ్యమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్ని కేసులు ఉండి నరేంద్ర మోడీ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేకపోతున్నారనే అపవాది ఈ రోజు భారతీయ జనతా పార్టీ కూడా కలగతా ఉంది కాఫీ షాప్ లో పనిచేసిన అతను కోట్లు సంపాదించడం ఏడాదికి ఐదు లక్షలు సంపాదించే అతను ఏకంగా హీరోయిన్లతో జెట్ ఫ్లైట్ లో తిరగడమో ఏ విధంగా చూడవచ్చు అంటారు అంటే పదో వింత చెప్పాను కదండి ఇందాక చెప్పాను పదో వింతగా మనం అభివర్ణించవచ్చు ఎందుకంటే ఐదు లక్షల వార్షిక ఆదాయం ఉన్నటువంటి వ్యక్తి కోట్ల రూపాయల ఆస్తులు అంటే స్పెషల్ ఫ్లైట్ దాని తర్వాత హీరోయిన్లతో చార్టర్డ్ ఫ్లైట్ లో కూర్చోవడము ఇవన్నీ ఎలా సాధ్యమైతాయంటే దానికి ఏం చెప్తారంటే అతనికి మాకు సంబంధం లేదని చెప్పేసి వైఎస్ఆర్ సిపి పార్టీ చెప్తారు ఎవరి విషయంలో వీళ్ళు మాకు వాళ్ళకి సంబంధం లేదు బోరుగడ్డ అనిల్ విషయంలోనే చెప్పారు నందిగాం సురేష్ విషయంలో చెప్పారు కాకాని గోవర్ధన్ రెడ్డి విషయంలో చెప్పారు ఎవరి విషయంలో వీళ్లకు మాకు సంబంధం ఉందని చెప్పారండి ఎవ్వరికీ లేదు ఈ రోజు మిథున్ రెడ్డి గారిని కూడా ఇప్పటి వరకు కలవలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కలవలేదు అంటే కింగ్ పిన్ అతనే ఈ రోజు లిక్కర్ స్కామ్ లో కింగ్ పిన్ అని చెప్పేసి సిటీ అభివర్ణించింది ఇటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రి పర్యటన వాయిదా అంటే ఇంత ఓపెన్ గా ఇన్ని అక్రమాలు చేసినా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయట్లేదు అలాంటిది పార్లమెంట్ లో బిల్ పాస్ చేశారు చేసిన తర్వాత ఎలాంటి న్యాయం జరుగుతుంది అంటారు నేను న్యాయం దానికంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజకీయ జీవితానికి సమాధి కట్టే విధంగా చట్టం తెచ్చారేమో అనిపిస్తా ఉంది ఎందుకంటే ఈ రోజు పదహారు నెలలు జైల్లో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ జైలుకి వెయ్యడం కొత్త ఏం కాదు అది ఆయనకి దేవుడు లాంటి శ్రీకృష్ణుడే జైల్లో పుట్టాడు జైల్లో పెరిగాడు నాదేముంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మళ్ళీ జనాల సింపతితో వెళ్తాడు కానీ నేను చెప్పేది ఏంటంటే ఈ రోజు మనీ ట్రైల్ మద్యం స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి గారి వరకు చేరిందని చూపించడంలో ఇప్పుడు ఉన్నటువంటి సిట్ గాని కూటమి ప్రభుత్వం ప్రభుత్వానికి సంబంధం ఉండదు అధికార గణానికి ఏదైతే సిట్ ఉందో సో ఆ సిట్ అధికారులు సఫలీకృతమైతారా విఫలీకృతం అయ్యారా అనేది ఇక్కడ ఆధారపడి ఉందండి ఈ రోజు సిట్ అధికారులు సంవత్సర కాల వ్యవధిలోని ఇంత పెద్ద స్కామ్ ను దేశంలో ఎవరూ చేయలేనంత విధంగా ఉన్నటువంటి స్కామ్ ప్రజలకు అర్థమయ్యే విధంగా ఎలా చేశారని నేను చెప్పగలిగింది అంటే ఈ రోజు సిబిఐ సిగ్గుపడాలి సిట్టును చూసి సిబిఐ అధికారులు గాని సిబిఐ ఇన్వెస్ట్ కేసు సిగ్గుపడాలి ఈడీ కూడా సిగ్గుపడాలి అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే సంవత్సర కాల వ్యవధిలోనే ఇంత వ్యవస్థను ఛేదించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఏర్పడినటువంటి సిట్ ఏదైతే ఉందో పారదర్శకంగా పనిచేసిందో ప్రజల ముందు ఈ రోజు వాస్తవాలు పెట్టింది సిబిఐ ఎందుకు చేయలేకపోతుంది కాబట్టి ఈ చట్టం జగన్మోహన్ రెడ్డి గారికి అయితే రాబోయే రోజుల్లో ఉరిత కానుంది రాజకీయ జీవితానికి అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు ఓకే గారు నమస్తే